దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. దేవుని కృపలో మనల్ని అందరినీ కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడి మరలా ఇలాగా ఈ యొక్క రక్షణ దుర్గం టీవీ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచిపెట్టే అవకాశం దేవుడు నాకు ఇచ్చున్నారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీరు కూడా ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తూ సహకరిస్తున్న దాన్ని కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకను ఈ దేవుడు యొక్క కార్యక్రమాలని ఏ ఆటంకం లేకుండా, నిర్విరాగంగా ఆటంకం లేకుండా దేవుడే జరిగించి ఆయన యొక్క పరిచర్యలో ముందుకు వాడుకునేలాగా మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడిచ్చే వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 12వ అధ్యాయము 13 నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఆ జనసమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలు పంచిపెట్టవలెనని నా సహోదరునితో చెప్పమని ఆయనను అడుగుగా, ఒక వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చి వారికి ఉన్నటువంటి ఆస్తి విషయంలో సహోదరులకి కొంత ఆస్తి ఉంది, దాన్ని పంచిపెట్టమని నా సహోదరునితో చెప్పమని ఆయన్ని అడగడానికి వచ్చాడు. ఇక్కడ యేసు ప్రభు ఆస్తిని అప్పుడు వెంటనే ప్రభు ఏమన్నాడంటే, ఆయన పోయి మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానుగానైనా నన్ను ఎవడు నియమించిన అతనితో చెప్పాను. చూసారండి, ఆయన ఏదో ఆస్తులు పంచిపెట్టేవాడుగాను, తప్పులు ఏదైనా జరిగితే తీర్పులు తీర్చేవాడుగాను, తీర్పరిగాను వచ్చినట్టుగా ఆ వ్యక్తి అనుకున్నాడు. ఈ రోజున కూడా చాలామంది యేసు ప్రభు అంటే ఎవరో తెలియక ఆయన కూడా ఈ ఆస్తి తగాదాల విషయంలో, భూ తగాదాల విషయంలో, లేకపోతే గొడవల విషయంలో, అల్లర్ల విషయంలో ఆయన ఏదో మనకి సహకారం చేస్తాడో లేకపోతే పంచిపెట్టేలాగా చేస్తాడో అన్నట్టుగా చాలామంది తలస్తూ ఉంటారు. అయితే యేసు ఈ లోకానికి వచ్చింది ఏంటంటే మానవులైన మనల్ని రక్షించి నిత్యజీవమునివ్వడానికి, అనగా పరలోకమునివ్వడానికి ఆయన వచ్చాడు. మనం ఎప్పుడైతే రక్షణ పొందుతామో ఈ ఇహ సంబంధమైన ఆస్తులు, అంతస్తులు, ఈ ధనధాన్యములు ఇవన్నీ కూడా విడిచిపెట్టేస్తాం. విడిచిపెట్టి ప్రభుని వెంబడించే వారంగా ఉంటాం, పరలోకం వెళ్ళేవారుగా మనల్ని చేస్తాడు. హల్లెలూయా. ఇది ఈ సత్యము ఆయన తెలియక ఆయన ఆస్తిని పంచిపెట్టమంటున్న సహోదరుడితో చెప్పమని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అది ఆయనకి చాలా బాధ అనిపించింది, చాలా కోపడ్డట్టుగా ఉంది, ఓయి అన్నట్లుగా ఉంది, చాలా కోపంతో, లేకపోతే ఒక రకమైన బాధాకరంగా, నేను ఎందుకు వచ్చానో మీకు తెలియదు, ఏం చేస్తున్నానో, ఎందుకు మీరు నన్ను వెంబడించాలో, నేను చేయబోయే కార్యం ఏంటి, లేకపోతే నా ద్వారా మీరు ఏం పొందుకోగలరా అనేది మీకు తెలియక ఈ లోక సంబంధమైన విషయాల గురించే మీరు మాట్లాడుకుంటున్నారు అనే బాధతో ఆయన వారిని, అతన్ని మరి అతనితో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. మాట్లాడడమే కాదు, వెంటనే ఆ వచ్చిన కూడా ఉన్నటువంటి వ్యక్తి వారితో దీని విషయంలో చాలా గొప్ప పాఠాన్ని ప్రభు వారికి నేర్పారు. అది ఈరోజు మనం ఈ యొక్క సందేశం ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. మానవుడు ఏమనుకున్నాడంటే లోకము, అందులో ఉన్న ఆస్తి అంతస్తులు ఇవన్నీ కలిగి ఉండడం అదే జీవానికి మూలం అన్నట్టు, అదే గొప్పదన్నట్టు, దానివల్ల సుఖ సంతోషాలు అనుభవించవచ్చు అన్నట్టుగా లోకంలో మానవులు తలుస్తూ ఉన్నారు. కానీ అది వాస్తవం కాదు, అది దేవునికి విరుద్ధమైనది. ఈ లోకాసులు అనేవి దేవునికి విరుద్ధమైనవని మానవులకు తెలియజేయడానికి యేసు ప్రభు చక్కటి ఒక ఉపమానం చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. దాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. అతనితో చెప్పి మరియు ఆయన వారితో వచ్చినటువంటి వారందరితో ఏమంటున్నారంటే, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడండి. సరే, లోభమునకు ఎడమియ్యక అంటే లోకాసులకు మీరు ఏ విధంగా తావివ్వకండి, శరీరాశులకు తావివ్వకండి, లోకాశుల మీద పెట్టుకోకండి, జాగ్రత్త పడండి. ఎందుకంటే ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. సరే, కలిమి లోకంలో ఆస్తి, అంతస్తులు, ధనము, ధాన్యాలు కలిమి విస్తరిస్తూ ఉంటే దానివల్ల మనకి మనుగడ సాగుతుంది, మనకి జీవం దొరుకుతుంది, లేకపోతే బ్రతుకుతాం, సంతోషిస్తాం, ఆనందంగా ఉంటాం అన్నట్టుగా మనిషి ఆలోచన చేస్తున్నాడు. కానీ ప్రభు ఒక చక్కటి మాట చెప్తున్నాడు, ఒకనికి కలిమి విస్తరించుట అతని జీవమునకు మూలము కాదు. కలిమి విస్తరించడం వల్ల ఆనందం రాదు, కలిమి సంపద అభివృద్ధి పొందడం వల్ల సంతోషం రాదు, ఆరోగ్యం రాదు. ముఖ్యంగా దేవుని వలన మనము, ప్రభు మనకు నేర్పేది ఏంటంటే, ఎందుకు వచ్చాడంటే దేవుని సంగతులు మనకు తెలియజేయడానికి ఆయన వచ్చాడు. దేవునిలో ఉన్న జీవాన్ని మనకి ఇవ్వడానికి ఆయన వచ్చాడు. ఆయనలో ఉన్న సంతోషాన్ని, దేవునిలో ఉన్న ఆనందాన్ని, సంతోషాన్ని మనకి దేవుడు ఇవ్వడానికి వస్తే మనం ఆయన ఇచ్చే రక్షణ పొందుకొని ఆ ఆనందాన్ని, ఆ నిత్య సంతోషాన్ని పొందుకోవాల్సిన బదులు ఈ లోకంలో ఏదో ఆనందం ఉందని, ఏదో సంతోషం ఉందని మానవుడు ఈలోక ఈ కలిమిని సంపద దాట్ల వల్ల సొగసాలు అనుభవించుకుంటూ ఒక తప్పుడు విధానంతో అతను ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే ప్రభు దాన్ని గద్దించడమే కాదు, దాని గురించి ప్రజలకు ఎంతో వివరంగా బోధిస్తూ ఉన్నాడు. లోభమునకు అంటే ఈ లోకాసులకి, ధనాసులు అవ్వచ్చు, లేకపోతే భూ సంబంధమైన ఆశలు అవ్వచ్చు, లేక శరీర వీటికి ఏ విధంగానే మీరు తావేవద్దు, దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి. కలిమి విస్తరించడం అనేది జీవానికి మూలం కాదు, వాటి వల్ల మీకు జీవం కాదు. దేవుని విధానంలో మీరుంటేనే మీరు బ్రతుకుతారు, జీవం దొరుకుతుంది అని చెప్పడం కొరకే ప్రభు చక్కటి ఈ మాటలు. అంతేకాదు, ఆయన ఒక ఉపమానం కూడా వారికి చెప్పారు. ఇది కూడా చాలా అద్భుతమైన ఉపమానమే. ఈ విషయాలు కూడా మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే దేవుని పిల్లలమైన మనం ఎంత జాగ్రత్తగా భూ సంబంధమైన లోక సంబంధమైన విషయాలు ఎంత జాగ్రత్తగా కలిగి ఉండి దేవుని విధానాన్ని మనం కలిగి ఉంటేనే ఈ లోకంలో జీవిస్తాం, పరలోకం వెళ్తామనే సత్యాన్ని ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి ఆయన వారితో ఒక ఉపమానం కూడా చెప్పారు. ఏంటంటే, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. అంటే ఒక ధనవంతుడు లోక సంబంధమైన వ్యక్తి అన్నమాట. భూమి ఊడ్చినప్పుడు పంట ఎవరికైనా పండుతుంది, అర్థమైందండి. ఒకవేళ దేవుడు ఆశీర్వదించిన పండుతుంది, పండింది అనుకుందాం. మనం దేవుడి విషయాల గురించి చెప్పినప్పుడు దేవుడు అంటున్నాం. అతనికి దేవుడి విధానం తెలియదు, ఏం లేదు, పండింది, పండుతుంది. దేవుళ్ళో అందరికీ ఆ దేవుళ్ళో ఉన్నారు లేరు అనేది కాదు, లోకంలో ఉన్న మనిషి ప్రతీది కూడా పంటలు పండుతాయి. భూమి సమృద్ధిగా పండింది. చూసారా, విత్తనం వేశాడు, నాటాడు, వ్యవసాయం చేశాడు, చాలా బాగా పండించాడు, తెలివిగా బాగా పండింది. పండినప్పుడు కూడా ఇతను చాలా తెలివైనవాడు. అప్పుడు అతడు మనసులో అనుకుంటున్నాడు, నా పంట సమకూర్చుకునేటకు నాకు స్థలముకు చాలదు. సరే, అప్పుడు పంటను ఏం చేయాలి? తెలివిగా సమకూర్చుకోవాలి.
పండిన పంట అంతా కూడా దాన్ని ఒక దిక్కు చేరవేసుకోవాలంటే ఏం చేయాలంటే స్థలము చాలదు కాబట్టి నా పంట సమకూర్చుకున్నట్టుకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని ఇప్పుడు ఏం చేయాలనేది ఆలోచన చేశాడు. చేసి ఏం చేశాడంటే, నేనెలాగో చేతును, నా కొట్లు విప్పి. చూసారా ఎంత తెలివైన వాడో. జనరల్గా లోక సంబంధమైన వ్యక్తులు ఇలాగే తెలివిగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు వాళ్ళు. కానీ దైవిక విధానంకి వచ్చేటప్పటికి జీరో. ఎప్పుడు ఏమవుతారో కూడా వారికి తెలియదు. బిడ్డలారా, నా కొట్లు విప్పి, సార్ అంతా కూడా నా, ఇందులో ఉపమానంలో మనం ఎక్కువ లోభము ఏంటంటే నా అనే మాట ఎక్కువసార్లు వాడినట్టుగా చూస్తాం. ఈ విషయంలో ఈ ఉపమానం చదివేటప్పుడు దీంట్లో ఉన్న అర్థం నాకు తెలియక ఒకటికి రెండు సార్లు చదువుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగా అప్పుడు దేవుడు బయలుపరిచాడు. ఈ ఉపమానంలో ఎక్కువగా నా అనే మాట వాడబడింది. నా కొట్లు, నా పంట, నా ధాన్యం, అంతా నా అన్నాడు తప్ప దేవుడు అనే మాట ఇతనికి రాలేదు. ఈ రోజున వాక్యం వింటున్న దేవుని బిడ్డలారని మీరు కూడా ఒకవేళ ఇదంతా పంట, చేలు, చెట్లు, పాడిపో అన్నీ దేవుడు ఇచ్చినవే. ఒకవేళ సమృద్ధిగా పండిందనుకో, మీరు దైవికమైన ఆశీర్వాదం పొందాలంటే ఏమని మాట్లాడాలంటే నా అనేది కాకుండా దేవుడు నాకు ఇచ్చాడని చెప్తే దేవుడు ఎంతో సంతోషించనేమో. ఈ పిల్లలు ఎవరి పిల్లలు అని అడుగుతారు జనరల్గా వచ్చిన వెంటనే. మనం ఏమంటాం, మా పిల్లలండి అంటాం. కానీ బైబిల్లో భక్తులు అబ్రహాము కానీ లేకపోతే ఇస్సాకు, యాకోబులు ఎవరైనా అలాగ అనలేదు, దేవుడు అనే మాట వాడారు. ఈరోజు భగవంతుడు లేక దేవుడు లేక ప్రభు అనేటువంటి మాట నీ నోటమట రావాలి. వచ్చినప్పుడే నీకు ఒక రకమైన దైవికమైన ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన నీకు లభించవచ్చు తప్ప ఇతనికి ఒక్క మాట కూడా దేవుడు అనే మాట రాలేదు. అంతా నాది, నా పంట, నా కొట్లు, కొట్లు విప్పేసి, నా కొట్లు విప్పేసి వాటికంటే గొప్పవాడిని కాదు, అందులో నా ధాన్యం అంతటి. సరే, కొట్లు ఆయనయే, ధాన్యం అయిందే, పంట అయిందే, అన్నీ ఆయనయేనంట. ఈ రోజున చాలామంది మానవులు అన్నీ వాళ్ళే అనుకుంటున్నారు, ఇదంతా వాళ్ళది అనుకుంటున్నారు, లోకం భూమి అంతా వాళ్ళది అనుకుంటున్నారు, ఈ దేవుడిచ్చిన డబ్బు అంతా వాళ్ళదే అనుకుంటున్నారు, అంతా నాదే అంటున్నారు. చాలా పొరపాటు. అదే దేవునికి దేవుని కోపాన్ని తెచ్చిపెడుతుంది. నాది నాది అనుకుంటే ఏది నీకు లేకుండా చేసేస్తాడు దేవుడు. అది నాది, ఇది నాది, అది నాది అంటా ఉంటారు. ఏది నీది కాదు, అంతా దేవుందే.
మనం గమనించుకుంటే, అర్థం చేసుకుంటే అంతా దేవునిదే. కాబట్టి కొట్లు ఏం చేస్తాను అనుకున్నాడు? నా కొట్లు విప్పేస్తాను అన్నాడు, వాటి గొప్పవాడిని కట్టేస్తాను, అందులో నా ధాన్యం అంతటిని, నా ఆస్తిని సమకూర్చుకుంటాను నా ప్రాణముతో. చూసారా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? ప్రాణముతో. ప్రాణం కూడా ఆయిందేనంట. ఎంత గొప్ప మాట, నా ప్రాణముతో. ఇప్పుడు ధాన్యం అంతా వచ్చేసింది, పంట పండేసేసి అన్నీ సమకూర్చేసుకున్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ప్రాణం కూడా ఆయిందే కాబట్టి ఆయిందే అనుకుని నా ప్రాణముతో ఏమంటున్నాడు? ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సరే, ప్రాణంతో చెప్పుకుంటున్నాడు అనేక సంవత్సరాలకు. సరే, ధాన్యం బోల్డ్ ఎంత తిన్నా నీకు తరగదు. ప్రాణము, ఈ ప్రాణం ఎవరిదో తెలియక, ఈ లోకంలో అంతా దేవుందే, ఈ ప్రాణం దేవుంది, ఈ ఊపిరి దేవునిది, ఇందులో ఉన్న సమస్తము దేవుందని తెలియక బిడ్డలారా ఆ లోభము పట్టి పీడించి అతను జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ప్రాణముతో అంటున్నాడు, సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకున్నాడు. ఇంకా ఏమి అలాగ చేశాడు, అన్నీ కట్టుకున్నాడు, అన్నీ చేశాడు, సుఖపడతారు అనుకుంటున్నాడు, సుఖిందాం అనుకుంటున్నాడు, సంతోషిందాం అనుకుంటున్నాడు. అయితే ఇక్కడ చూడండి, ఇమ్మీడియట్గా ఏం జరిగిందో తెలుసా? అయితే దేవుడు వెంటనే దేవుని కార్యం, దేవుడు మాట్లాడటం జరిగింది. అయితే దేవుడు ఎప్పుడైతే ఇదంతా నాది నాది అనుకుని, నా ప్రాణాన్ని కూడా నా ప్రాణం అనుకుని ఆ ప్రాణంతో తినుము తాగుము సుఖించుమని చెప్పుకుందని అనుకున్నాడో వెంటనే దేవుని కోపం వచ్చింది సృష్టికర్తకి. వెంటనే దేవుడు అంటున్నాడు, అయితే దేవుడు వెర్రివాడా? సరే, ఈ ఫూల్, ఇతనికి రిచ్ ఫూల్ అని పేరుది ఉపమానం, వెర్రి ధనవంతుడని. ఈ రోజున చాలామంది అలాగే ధనం అని వెర్రి పట్టుకుని వెర్రి ధనవంతుల వలె వెర్రితనంగా, ఓ లోకమే సంపాదన అనుకుని, లోకమే ఈ సంపాదనే సుఖమే, దీనివల్లే సుఖపడతాం, దీనివల్లే ఆనందిందాం అనుకుంటున్నారే తప్ప దేవుణ్ణి తెలుసుకోవట్లేదు. దేవుడు ఎవరో తెలుసుకుందాం, ఈ సృష్టి అంతా ఎవరు సృష్టించారో, మానవులైన మనల్ని ఎవరు సృష్టించారో, ఈ ప్రాణం ఎవరిదో ఏమి కూడా అర్థం చేసుకోకుండా మానవుడు ఈ రిచ్ ఫూల్ లాగే ప్రవర్తిస్తున్నాడు. బిడ్డలారు, ఇక్కడ అయితే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. సరే, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, ఇప్పుడు నువ్వు అన్నీ సిద్ధపరిచావు కదా, ఇక ప్రాణంతో చెప్పుకోబోతున్నావు కాబట్టి నీ ప్రాణాన్ని అడిగేస్తున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవరు అవుతాయి అన్నాడు. అంతే, దేవుడు ఎప్పుడైతే అతన్ని పిలిచాడో ఎక్కడే వదిలిపెట్టాడు, ప్రాణం పోయింది, చనిపోయాడు. చూసారా, ఈ ప్రాణం దేవునిది, ఈ సృష్టి అంతా దేవునిది, ఈ ఊపిరి మనలో ఉన్న ఊపిరి దేవునిది.
మనం దేవుని ప్రజలం బిడ్డలారా. మానవులైన మనము ఈ సత్యాన్ని తెలుసుకోవాలని దేవుడు చక్కటి ఉపమానం చెప్పి ఉన్నారు. చివరిలో చెప్తున్నాడు చూడండి, దేవుని ఎడల ధనవంతుడు కాక. సరే, మనం దేవుని నమ్ముకుంటే దేవుడు మనకి చక్కటి ధనాన్ని ఇస్తాడు. లోకాన్ని కాదు నమ్ముకోవడం, దేవుణ్ణి నమ్ముకోవాలి. మనుషులు కాదు మనం నమ్ముకునేది, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు మనకు ఆస్తినిస్తాడు, ఐశ్వర్యమునిస్తాడు, ఆరోగ్యమునిస్తాడు. ఆనందం ఉంది ఆయనలో, సంతోషం ఉంది, రక్షణ ఉంది, స్వస్థత ఉంది. ప్రభువులో స్వస్థపరుస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు. మా ఇతనికి ఏ బలహీనత కలిగిందో, ఏ హార్ట్ అటాక్ వచ్చిందో, ఏది పోయిందో, మొత్తం మీద తెల్లారేటప్పటికీ ప్రాణం పోయి ఉన్నాడంతే. చూసారా? అదే దేవుని విధానం చేసుకుంటే ఈరోజు అతను దేవుని విధానం బట్టి బ్రతుకును, సంతోషించును, ఆనందించును. కాబట్టి దేవుని వలన ధనవంతుడు కాక, అర్థమైందండి? మనము ఈ మాట చాలా విలువగా చూసుకోవాలి. మనము దేవుని వలన ధనవంతులం అవుదాం. హల్లెలూయా. దేవుడే మనల్ని ఆశీర్వదించాలి, దేవుడే సంపదనిచ్చేవాడు. నిజంగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? ఆయన ఎందుకు దరిద్రుడయ్యాడని వాక్యం చెప్తుందంటే, మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడయ్యాడని ఉంది. ఆయన ఎందుకు రక్తం చిందించాడని మనం చూస్తే, ఆయన మన పాపము నిమిత్తమై ఆ కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని చిందించాడు. ఎందుకు ఆయన దెబ్బలు తిన్నాడు అని మనం ఆలోచిస్తే, ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆయన దీనుడిగా వచ్చినాడంటే మనల్ని హెచ్చించడానికి ఆయన వచ్చి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆయన దరిద్రుడిగా వచ్చాడని మనం ఆలోచిస్తే, మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ దేవుని వలన మనం ధనవంతులు అవడానికి ఇష్టపడదాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే గొప్పవారం అవుతాం, గొప్ప ధనం మనకు కలుగుతుంది. దీర్ఘాయుస్సునిచ్చే దేవుడు, ఆయుస్సునిచ్చే దేవుడు, ఆరోగ్యమునిచ్చే దేవుడు, సకల సంపదలు ఆయనవే. ఈ లోకంలో ఉన్న లోకము, దానిలో ఉన్న సమస్తము కూడా ఆయనదే. ఈ ప్రాణం ఆయనది, ఈ జీవం ఆయనది, అన్నీ కూడా దేవునివే, ప్రభువే. కాబట్టి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని ఉపమానం ద్వారా మనం నేర్చుకుందాం. దేవుని వలన మనం ధనవంతులు, దేవుని వలన ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండున అతనితో చెప్పాను. ఈవేళ అనేకులు ధనాన్ని సమకూర్చుకోవటమే, అంతే అర్ధంతరంగా వదిలెట్టి వెళ్ళిపోతున్నారు, అనుభవించలేకపోతున్నారు. ఎంతో కష్టపడి సంపాదిస్తున్నాడు, వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు. ఎవడు తింటున్నాడో ఎవరికి తెలియదు, ఎందుకు కష్టపడుతున్నాడో కూడా తెలియదు. దేవుని నమ్ముకొని దేవుడిచ్చే రక్షణ పొంది చక్కటి ఆత్మీయ జీవితం కలిగి పరలోకం వెళ్ళే జీవితం దేవుని విధానం ద్వారా సంపాదించుకోకుండా ఈ తనువే ఈ లోకమే శాశ్వతం అనుకుని బిళ్ళరా మరి దేవుని విధానాన్ని విడిచిపెట్టి అలా చేస్తూ మానవులు ఎంతోమంది అలాంటి దుస్థితిని సంపాదించుకుంటున్నట్లుగా, దుర్గతిని కలిగి జీవిస్తున్నట్లుగా, పాడైపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఈ సత్యం మనం నేర్చుకుందాం, దేవుని విధానాన్ని అలవర్చుకుందాం, దేవుడిచ్చే దీవెనల ఆశీర్వాదాలు పొందుకుందాం. ఏ విధమైన ఈ లోకాసులకు మనం వెళ్ళొద్దు, ఏ విధమైన ఆ ధనాసులకు మనం వెళ్ళొద్దు, ఎవరి మనుషుల మీద ఏమి కూడా ఆశపడక్కర్లేదు. ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన, ప్రభువుని నమ్ముకొని ఆయన ఇచ్చే రక్షణ పొంది చక్కటి ఆత్మీయ జీవితాన్ని సంపాదించుకొని ప్రభు ద్వారా, దేవుని ద్వారా మనము ఆశీర్వదించబడి ధనవంతులమై దేవుని కొరకు చక్కగా జీవించి దేవుని పిలిచినప్పుడు దేవుని రాజ్యానికి వెళ్ళే బిడ్డలుగా మనం సిద్ధపడాలని ప్రభు ద్వారా నేను ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. అందుకే అపోస్తలుడైన పౌలు చక్కటి విషయాలు మనకి అపోస్తుల కార్యాల్లో పౌలు గారు చెప్తున్నారు. దాన్ని కొన్ని విషయాలు మనం చెప్పుకుని మనము ఈ పాఠాన్ని మనం ముగించుకుందాం. చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 24వ వచనం మనం చదువుకున్నట్లయితే, లేక 22 నుంచి మనం చదువుకుందాం. ఏథెన్స్ వార్లారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుండగా ఒక బలిపీఠము నాకు కనబడింది. దాని మీద తెలియబడని దేవునికని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరుచున్నాను. జగత్తును, 24 వచనం, జగత్తును అందలి సమస్తము నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయి ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. సరేండి, మానవులు ఏం చేస్తున్నారంటే దేవునికి ఒక గుడి కట్టి అందులో దేవుడు నివాసం ఉండేలాగా ఉంటాడు అన్నట్లుగా అనుకుంటున్నారు. కానీ జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయి ఉన్నందున హస్తకృతము ఇద ఆలయములలో నివసింపడు. మనుషుల చేతులతో చేయబడిన ఆలయాల్లో ఆయన నివసింపడు. హల్లెలూయా. అందుకే బైబిల్లో భక్తుడైన దావీదు దేవునికి మందిరం కట్టాలని కోరినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, దావీదా, నాకు నీవు ఎలాంటి మందిరం కడతావు?
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఎలాంటి మందిరం కడతారు, ఎంత గొప్ప మందిరం కడతారు అన్నట్టుగా ఉంది. చూసారా? ఆకాశమేమో ఆయన కూర్చునే సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఇంకెలాంటి మందిరం మనం కట్టగలం ఆయనకి? అంత ఉన్నతమైన దేవుడు, అంత పెద్ద దేవుడు, అంత గొప్ప దేవుడికి ఈ మందిరాలు మనం కట్టే మందిరాలు సరిపోతాయా? కట్టగలమా? ఆయన ఉండటానికి మందిరం కట్టగలమా మనం? కానీ మానవులు ఏం చేస్తున్నారంటే ఒక ఏదో మందిరం గుడి కట్టేసి అందులో దేవుడు ఉంటాడు అన్నట్లుగా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? హస్తకృతములైన ఆలయములలో ఆయన నివసింపడు. కానీ బైబిల్ చెప్తా ఉంది కొరింథీ పత్రికలో, మనమే దేవుని ఆలయమై ఉన్నామంట. మనలోనే దేవుని ఆత్మ నివసిస్తాడంట. దేవుని ఆత్మ మనలో మరి అపోస్తుల కొరింథీ పత్రికలో ఉంటుంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నదని మీరు ఎరుగరా అంటున్నాడు. దేవుడు గుడిలో కాదు, మన గుండెల్లో ఉంటాడు, మనలో ఉంటాడు, మన హృదయంలో ఆత్మరూపిగా ఉంటాడని వాక్యం చెప్తాం. కాబట్టి హస్తకృతమైన ఆలయములలో నివసింపడు. మరి జాగ్రత్తగా ఉన్న ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు కనుక మనకి అంతా కూడా ఆయన ఇచ్చిందే, సమస్తము ఆయన ఇచ్చిందే, జీవము ఆయన ఇచ్చింది, ఊపిరి మన ప్రాణం ఆయనది, ఈ సృష్టి అంతా కూడా ఆయనది, సమస్తమును ఆయన దయచేవాడు గనుక తనకు ఏదైనా కొదువై ఉన్నట్లు మనుషుల చేతులతో సేవించబడువాడు కాడు. సరే, మనుషుల చేతులతో అంటే ఏయో రకరకాల మనం అరటిపళ్ళని, కొబ్బరికాయలని, లేకపోతే అగరపొత్తులని మనకు తెలిసి మనకున్నాయి అన్నీ కూడా పట్టుకెళ్ళి చేతులతో పట్టుకెళ్ళి అక్కడ పెడతా ఉంటాం. బిళ్ళరా, వాటిలతో ఆయన సేవించబడడంట. చూసారా ఎంత గొప్ప సత్యం. మనము దేవుడు ఉండటానికి ఒక గుడి కడతామంట. ఆ గుడిలో హస్తకృతమైన ఆలయాల్లో ఆయన ఉండడంట. ఒకవేళ అందరికీ ఇవన్నీ ఇప్పుడు మనం అర్పించేది ఏదైనా సరే ఆయన సృష్టించిందే కాబట్టి, మరి ఈ జీవం ఆయింది, ప్రాణం ఆయింది, సమస్తం ఆయింది కాబట్టి మనం వెళ్ళి ఏదో పట్టుకుని వెళ్ళి చేతే అవి దేవుడు ఏం మెచ్చుకోవడం. అర్థమైందండి? మన హృదయం దేవునికి ఇవ్వాలి, మన మనస్సు దేవుని మీదకి వెళ్ళాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, ప్రభుని ఘనపరుచుకోవాలి. సృష్టిని బట్టి, నీకు ఇచ్చిన జీవాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, సమస్త ఈవులను బట్టి ప్రభుని స్తుతించుకోవాలి. నీకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నీకు ఇచ్చిన ధనాన్ని బట్టి, నీకు ఇచ్చిన సేవను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతించి ఘనపరచాలి తప్ప ఏయో పట్టుకెళ్ళి అర్పించేద్దామంటే అది దేవుడు సేవించబడేవాడు కాదు. ధనధాన్యములు అవన్నీ కూడా దేవుడు సృష్టించినవే.
అయితే దేవుని సన్నిధికి బైబిల్లో ఉంటుంది దశమ భాగములని, ప్రథమ ఫలములని, మొదటి ఫలాలని. అలాగే దేవుడు కొన్ని ఇచ్చాడు. వాటిని మనం దేవునికి అర్పించుకున్నప్పుడు అవి దేవునికి అంగీకారంగా ఉంటాయి అన్నట్లుగా మనం చూస్తున్నాం. వాటినే తప్ప మనం ఏదో కాని పట్టుకెళ్ళి, కూని పట్టుకెళ్ళి, అలా పట్టుకెళ్ళి, ఇలా పట్టుకెళ్ళి చేస్తే హస్తకృతమైన ఆలయం ఉంది సేవించబడివాడు కనుక. అంతేకాదు, మనం ఆయన యందు బ్రతుకుతున్నాం, చలించుచున్నాం, ఉనికి కలిగి ఉన్నాం. సరే, ఆయన వల్లే మనం బ్రతుకుతున్నాం, నడుస్తున్నాం, మాట్లాడుతున్నాం, ఉనికి కలిగి ఉన్నాం. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులు కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనం దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దైవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. సరే, బంగారమును వెండి మనుషులు చేసేలాగా ఆ రాతి బొమ్మలను చేసి అదే దైవత్వం అనుకుంటున్నారు. కానీ అలాగ మనం తలంపకూడదు, అవి కాదు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. కానీ ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలని మనుషులకు ఆజ్ఞాపించింది. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినము నిర్ణయించున్నాడు. మృతుల్లో నుండి ఆయన లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి పౌలు గారు చెప్తున్నారు. ఆయన నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చడానికి ఒక మనుషుని నిర్మించాడు. అంతేకాదు, ఆయన మళ్ళీ తిరిగి మృతుల్లో నుండి ఆయన లేపాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, సిలువేయబడ్డాడు, తిరిగి మృతుల్లో లేచాడు. కాబట్టి ఇందులో ఒక గొప్ప మర్మం ఉంది. మరి అందరికీ దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేస్తున్నాడు. కనుక యేసే నమ్ముట వల్ల మనకి గొప్ప దైవత్వం అనేది అలవడుతుంది. దేవుని విధానాన్ని మనం తెలుసుకుంటాం. లోకాసుల నుండి విడిపించబడి దేవుని సత్యాన్ని మనం తెలుసుకొని దేవుని కొరకు జీవించే గొప్ప ధన్యత మనకు దొరుకుతుంది. కాబట్టి వాక్యం ఉంటున్న దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఎలాంటి వాడో, ఏ విధంగా ఆయన సేవించాలో, ఏ విధంగా ఆయన కొలవాలో మనం తెలుసుకొని ప్రభు బిడలగా ఈ లోకంలో మీ యొక్క భూ సంబంధమైన వాటిని అన్నిటిని కూడా వాటి వల్ల కాదు దేవుడు సేవించబడేది. మన జీవితాలను ఆయనకు అర్పించి ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో చక్కగా జీవించి మరి ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని, స్వస్థతలను, ఆత్మీయతను, ఆ ఆశీర్వాదాలు పొందుకుని ధనమును సంపాదించుకొని పరలోకం సిద్ధపడే బిడ్డలుగా మనం ఉందాం. అట్టి కృప దేవుడు మీకు అందరికీ సమృద్ధిగా దయచేయాలని దైవజెండగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీ గన్నామని స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. ప్రభా, వ్యక్తి భూ సంబంధమైన విషయం గురించి తీర్పు ఆస్తి పంచిపెట్టమన్న విధానం బట్టి మీరు మాకు ఎన్నో పాఠాలు నేర్పించావు. అవును ప్రభువా, లోక సంబంధమైన వాటి కొరకు మేము అన్వేషిస్తున్నామేమో, వెతుకుతున్నామేమో, ఆశపడుతున్నామేమో. కాబట్టి అలాంటి ఆశలు ఏం పడకుండగా నీ అందు భయభక్తులు కలిగి నీవిచ్చే ధనమును సంపాదించుకునే బిడ్డలుగా, ఓ సౌఖ్యాన్ని పొందుకునే బిడ్డలుగా, ఆశీర్వదించబడే బిడ్డలుగా మేము ఉండి నీ సన్నిధిలో ఆ నువ్విచ్చే ఆ జీవాన్ని, ఆ సమృద్ధి అయిన జీవాన్ని కలిగి పరలోకమునకు వెళ్ళే బిడ్డలుగా చేయండి. కానీ ఆ ధనవంతుల్లాగా లోకాన్ని, ధనాన్ని నమ్ముకొని ప్రాణాన్ని పోగొట్టుకునే బిడ్డలుగా మేము ఎవరు ఉండకుండా సహాయం చేయండి. లోకంలో మనుషులు అనేకులు అలాగా ఉంటున్నారు ప్రభు. ధనమే సర్వస్వమని, సుఖమే అందు ద్వారా, ఆనందం దాని ద్వారా ఉంటుందని నమ్మి అలాగా చూస్తున్నారు. కానీ వారి జీవితాలను పాడు చేసి తెలుసుకోవట్లేదు ప్రభు. అలా కాకుండా నిన్ను నమ్ముకొని నువ్విచ్చే రక్షణ, స్వస్థత, ఆత్మీయ జీవితాన్ని కలిగి జీవాన్ని పొందుకొని ఆశీర్వదించబడిన వారై పరలోకమునకు సిద్ధపడే బిడ్డలుగా ప్రతి బిడ్డను మీరు సిద్ధపరచండి. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడి అది నూరంతలుగా ఫలించడానికి సహాయం చేసి మహిమ పొందమని, దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.